పార్లమెంట్ లో ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతుందని మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం తెలిపారు. చట్టసభల నుండి రాహుల్ గాంధీని శాశ్వతంగా బయటకు పంపే కుట్రలు చేస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ మద్దతుదారుల ఓట్ల తొలగించడం దుర్మార్గమని అన్నారు. ఆహార భద్రత, రైట్ టు ఎడ్యుకేషనల్, గిరిజనుల హక్కుల పరిరక్షణ, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం లాంటి సంచలన నిర్ణయాలను కాంగ్రెస్ ప్రభుత్వంలోనే చేయడం జరిగిందని చెప్పారు.
ఉగాది లోపల చిన్న చిన్న సమస్యలుంటే సమాయత్తం చేసుకొని మేము గ్రామాల్లోకి వెళతాం. ప్రజల హృదయాల్లో చోటు కోసం ప్రయత్నం చేస్తాం. వారి ఆశీర్వాదానికి పాత్రలు అవుతానికి ప్రయత్నం చేస్తాం. చిన్న పెద్ద అందరం కలిసి అనేటువంటిది చెప్పి దళితులకు జరిగిన అన్యాయాలు ప్రత్యేకంగా దళిత వాడల్లో చెప్తాం. జగన్మోహన్ రెడ్డి స్కీములు తీసివేశారు, వీళ్ళు దళితులకి చాలా వ్యతిరేకమైన కార్యక్రమాలు చేపట్టారు. లిస్టు చెప్తానికి కాదు ఇది. కొత్తగా ఆయన దామోదరం సంజీవయ్య గారు గుర్తొచ్చారు ఇన్నేళ్లకి. స్టేషన్స్లో టీవీలో టామ్ టామ్ వేసుకుంటున్నారు. కొత్త చట్టం 165 రోజులు ఇస్తాం మేము, పాత చట్టం 100 రోజులే అని. కానీ వారి చరిత్ర ఈ 10 సంవత్సరాల్లో ఎంత ఖర్చు పెట్టారు, ఎంతమంది సంవత్సరానికి ఎన్ని రోజులు కూలిచ్చారంటే 50 రోజులు, 52 రోజులు తప్ప చట్టంలో 100 రోజులు ఉన్నప్పుడే
ఇప్పుడు దాకా గుంటూరు జిల్లాలో పెదకాకాని మండలంలో అలానే తెనాలి మార్కెట్ సెంటర్లో కొన్ని ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పరిరక్షణ యాత్రకు సంబంధించి మేము అంతకుముందు ప్రోగ్రామ్స్ చేసాం. దీంట్లో ఎవరైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం కింద ఎవరైతే జాబ్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కలవడం జరిగింది. వారు చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, ఇంతకు ముందులాగా ఏదైతే పని ఏదైతే ఉందో అది ఇంతకు ముందులాగా లేదు, చాలా గ్యాప్ వస్తుంది, రావాల్సిన అమౌంట్ కూడా ఇంతకు ముందులాగా మాకు బ్యాంక్ అకౌంట్లోకి సరైన సమయానికి కాకుండా డిలే జరుగుతుంది. అట్లానే రేపొద్దున
అది 100% ఖాయం. రేపు పిసిసి అధ్యక్షులు వారు వస్తున్నారు. ప్రోగ్రాం గురించి పెద్దలతో అందరితో మాట్లాడి 20వ తారీఖు టైం ఉంది కాబట్టి నేను అన్ని జిల్లాల పర్యటనలో కొద్దిగా బిజీగా ఉన్న వల్ల అందరితో ప్రత్యక్షంగా మాట్లాడటం కుదరలేదు. సో ఇంకా పెద్దలు రావాలి. మస్తాన్ అలీ గారు ఈవేళ కొంచెం మసీద్ ఓపెనింగ్లో బిజీగా ఉన్నారు. మేమందరం అక్కడికి వెళ్తాం ఇప్పుడు. సో మీరు కూడా ఆ ప్రోగ్రామ్కి రమ్మని చెప్తూ మేము డిస్కస్ చేసుకొని we will let you know probably evening కానీ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు ప్రకటన విడుదల చేస్తారు. That is number one. Number two, All India Congress Committee ఇప్పుడు రాహుల్ గాంధీ గారు రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. ఈ బీజేపీ వారు ఆయన్ని పార్లమెంట్ నుండి తొలగించాలి, జీవితకాలం ఆయన పోటీ చేయకుండా ఉండాలనే కుతంత్రాలు ప్లాన్ చేశారు. మాట్లాడనివ్వలేదు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు, రాజ్యాంగాన్ని మారుస్తామని ఎన్నికల ముందు ప్రకటనలు చేశారు. ఇదే విధంగా మరి అన్ని చోట్ల కూడా ఎన్నికైనటువంటి ప్రభుత్వాల్ని మార్చేసి ఎమ్మెల్యేలని పూర్తిగా కొనేసి వారి బోర్డు పెట్టుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. రేపు ఎలక్షన్ కమిషన్ని మన మీద కూడా ప్రయోగించి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ కావాలని కోరుకునే.
ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పత్రికా సమావేశానికి హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. ఈ రోజున ఈ యొక్క సమావేశానికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, రేపొద్దున ఈ నెల 20వ తారీఖున జరగబోయేటటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం పరిరక్షణ యాత్ర కోసం షర్మిలారెడ్డి గారు గత కొన్ని రోజులుగా జిల్లాల వారీగా ఆ యాత్రను కొనసాగిస్తూ అన్ని చోట్లకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ కింద పనిచేస్తున్నటువంటి వారితో కలిసి వారి యొక్క దయనీయ జీవితంలో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి వారు షర్మిలారెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. మా పిసిసి అధ్యక్షురాలికి కూడా ఆవిడ కూడా అవన్నీ నోట్ చేసి పెట్టుకుంటున్నారు. అలాగే అన్ని జిల్లాల్లో భాగంగానే గుంటూరు జిల్లా కూడా 20వ తారీఖున రాబోతున్నారు. గుంటూరు జిల్లాలో కూడా ఒక 2 ప్లేసుల్ని ఐడెంటిఫై చేసే తరుణంలో మా ఇన్ఛార్జ్ అయినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ గారు జీడీ శీలం గారు కూడా ఇవాళ మా గుంటూరు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనారు ముఖ్య అతిథిగా. అలానే మా పత్తిపాడు అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి తొలి వినయ్ కుమార్ గారు కూడా చేశారు. వారు కూడా అందరం ఈ అసెంబ్లీ కోఆర్డినేటర్స్, పశ్చిమ కోఆర్డినేటర్ జాన్ బాబు గారు, అట్లానే తెనాలి మన సాంబశివుడు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో రేపొద్దున పెద్ద ఎత్తున జరగబోయే ఈ యాత్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలనే కంకణం కట్టుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మీడియా మిత్రులతో సమావేశం జరిగిన తర్వాత మళ్ళీ మా కార్యకర్తల్లో ఇంటర్నల్గా మళ్ళీ ఒక సన్నాహ సమావేశం అంటే మీటింగ్ లాగా చేసుకొని ఎలా చేయాలి, ఏం చేయాలనే సలహాలు సూచనలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఎలా ముందుకు తీసుకెళ్ళాలనేది కూడా మేము.